అంటే ఇదంతా కూడా కొంచెం ఆలోచిస్తే కనుక మీలాంటి వాళ్ళకి కానీ లేదా నాలాంటి వాళ్ళకి కొంచెం ఆలోచిస్తాం కదా సొసైటీ. నెక్స్ట్ రాబోయేది రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళు ఇన్ కేసు మళ్ళీ నిజంగానే కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే అయిపోయి వచ్చి మళ్ళీ ఈ ప్రజలు రెండు వేల పంతొమ్మిది లాగా ఒకవేళ పొరపాటును చేస్తే రాష్ట్ర పరిస్థితి ఏంటి అసలు?
ఇంకేం ఉండదండి రాష్ట్రానికి. ఇవాళకే పెట్టుబడి పెట్టేవాడు అంటే నాకు ఇండస్ట్రియలిస్టులుగా నేను ఎవరితో మాట్లాడలేదు, కానీ ఓ సొంత ఇల్లు కట్టుకుందాం, ఊళ్ళో ఇల్లు తయారు చేసుకుందాం అనే ఆలోచనలో ఎవడో వెళ్ళట్లా. హైదరాబాద్లో ఉండేవాళ్ళు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీరు చూస్తే సుబ్బారావు గారు, మన ఊర్లో తాత ముత్తాతల నుంచి మనకు ఉండి బాండేజ్ ఉంది కదా, మన ఊళ్ళో ఇల్లు బాగు చేసుకుందాం, మన ఊళ్ళో ఊరు బాగు చేసుకుని మనం వెళ్ళిపోదాంలే అని షిఫ్ట్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
చాలామంది వెళ్ళారు, బిజినెస్లు కూడా షిఫ్ట్ చేసుకున్నారు. అవును.
ఎప్పుడైతే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య దురాఘాతమైన పాలన చూసిన తర్వాత ఒక మానసికమైన విరక్తి వచ్చేసింది. తర్వాత నమ్మకం కూడా పోయింది ఇవాళ. మీరు అన్నట్టు ఏంటంటే ఇప్పుడు భవిష్యత్తులో ఏం వెళ్తాను, ఇంకా అది ఎప్పటికైనా ఆ పెంట ఉంటుంది కదా రాష్ట్రంలో, వైసీపీ అనే పెంట ఉన్నంతకాలం ఇంకా రాష్ట్రం తలచూపు ఎందుకు వెళ్తాంలే అనే భావం ఒకటి వచ్చేసింది. ఆ భావం ఉన్నంతకాలం అక్కడికి ఎవరు ఇన్వెస్ట్ చేయరు. మీకు
పైగా ఇప్పుడు ఉగ్రవాదులతో లింక్స్ అని మళ్ళీ వస్తున్నాయి.
అది ముందు కూడా ఉంది. మొన్నటిదాకా నేను మేము ఇది సోషల్ అవేర్నెస్ కోసం సిఎస్ గారు గంజాయి దాని మీద ఒక సర్వే చేయించాము. మా కృష్ణా జిల్లాలో దివి తాలూకా చల్లపల్లి, అవనిగడ్డ, రేపల్లి ప్రాంతాల్లో ఒక చిన్న సర్వే చేస్తే అక్కడ గంజాయి మత్తున పడిన వాళ్ళందరూ కూడా మధ్యతరగతి పేద దళిత వర్గాలు, బీసీ వర్గాలు వాళ్ళు, యువత వాళ్ళందరూ బైకుల మీద తోలుతా కాళ్ళు ఎరగొట్టుకున్న వాళ్ళు, గంజాయి మత్తులో తల్లిదండ్రులను కొట్టిన వాళ్ళు చాలా ఎక్కువ మంది అయిపోయారండి.
అవును అవును
అంత దుర్మార్గంగా సమాజం చూసి జనాలందరూ అసహించుకుని పిల్లల భవిష్యత్తు పోతుందని ప్రతి ఒక్కళ్ళు కూడా అంత మెజారిటీలు ఇచ్చారు. మీరు ఫార్టీ పర్సెంట్ ఆ కోణంలో చూస్తున్నారు, కానీ పదకొండు సీట్లు పరిమితం చేసి విపరీతమైన మెజారిటీ ఇచ్చి, అనూహ్యమైన మెజారిటీ ఇచ్చి, కసితో ఉన్న ముసలాళ్ళు కూడా వెళ్ళి ఓటేశారు, చీ దరిద్రుడు ఉండకూడదు అనే ఉద్దేశంతో.
అవును అవును అవును
కాబట్టి అటువంటి పీడకలను మళ్ళీ ఊహించుకోరు జనం, మళ్ళీ రావాలని కోరుకోరు. కాబట్టి నేను గట్టి నమ్మకం ఏంటంటే కొంత టైం పడుతుంది ఒక నమ్మకం కలగాలంటే. ఇప్పుడు మైగ్రేషన్ హైదరాబాద్ నుంచి వెళ్ళి మన వాళ్ళ ఇల్లు కూడా ఇల్లు సెటిల్ అవ్వకపోయినా ఇల్లు బాగు చేసుకోవాలనే తపన ఉండటం తప్పేం కాదు కదా.
అవును
పాత ఇల్లు తాతల నుంచి వచ్చిన ఇల్లు ఒక సెంటిమెంట్ మన ఊళ్ళో ఇక్కడి నుంచే ఉందండి, మూడు వందల కిలోమీటర్లు వెళ్తే రాష్ట్రం వెళ్తాము.
అవును అవును
పెద్ద ఇవాళ ఫోర్ లైన్ సిక్స్ లైన్ అయితే వెళ్ళి రావటానికి ఏముంది, భవిష్యత్తు ఏమైనా బాగుంటే మారుతారు కూడా అటు ఇటు. ప్రపంచమే వలసలమయం కదా, పెద్ద ఇదేమి ఉంది దాంట్లో.
దేశాలే కలిసినాయి మళ్ళీ. అవును.
ఇప్పుడు వలసలు కూడా ఇటు అటు మారుతూ ఉంటాయి. వాళ్ళు ఏముంది, విపరీతమైన టెక్నాలజీ ట్రాన్స్ఫర్లు జరుగుతున్న టైంలో పెద్ద ఇది కాదు. కానీ ఎందుకునో ఒక రకమైన నిర్లిప్తత వచ్చేసింది. ఏమి వెళ్తాం ఆ రాష్ట్రానికి ఇంకా పెంట ఉంది కదా అనే భావం వచ్చేసింది.
ఇన్ కేసు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు అనుకోండి, ఈ కేసులు పాత కేసుల్లో కానీ లేదా కొత్తగా ఇప్పుడు, అప్పుడు రాష్ట్రం పరిస్థితి ఏంటి?
మార్పు వస్తుందండి, చాలా నా మార్పు వస్తుంది, పాజిటివ్గా మనం చూడవచ్చు. ఇప్పుడు జైలుకి వెళ్ళటం అనేది, మన జైలుకి వెళ్తాడా కడిగిన ముచ్చు నాకు బయటకు వస్తాడు తర్వాత సంగతి. ముందు ఆ కేసులు ట్రయల్ అయితే చాలు కదా. రోజువారీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని పిలిస్తే జీ హుజూర్ అని నిలబడితే చాలు కదా అక్కడికి వెళ్ళి.
కోర్టుకు వెళ్ళి నిలబడి రోజు అక్కడ నిలబడితే చాలు కదా, ఎందుకు నిలబెట్టలేకపోతున్నారు?
అవునవును.
ఏ చట్టాల లోపాలండి? న్యాయ వ్యవస్థలో ఏం జరుగుతుంది? అసలు కాపాడుతుంది ఎవరు దోషుల్ని న్యాయ వ్యవస్థలో? ముందు వాళ్ళని ఎవరినో బయటికి తీయాలి కదా, ఇది కదా.
<laughs> సో ఫైనల్గా ఇప్పుడు ఈ ఈడీకి సంబంధించిన ఈ విచారణ జరుగుతుంది, ఇది చెన్నైకి సంబంధించి తమిళనాడుకి సంబంధించిన లిక్కర్ స్కామ్లో ఇక్కడ కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉందా ఆంధ్రప్రదేశ్లో?
అవును, మీకు అసలు ఆంధ్రప్రదేశే కాదు, మొత్తం హైదరాబాద్లోనే మూలాలు ఉంటాయి.
ఓ
భారతదేశంలో జరిగిన లిక్కర్ స్కామ్లో మీరు కా కేరళ, తమిళనాడు పద్నాలుగు ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్లో, సారీ తెలంగాణలో ఇది చేసింది మరి చూసాం కదా.
అవును,
అట్లాగే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మొత్తం సిండికేట్ వెనకాల అందరూ సూత్రధారులు పాత్రధారులు ఒకళ్ళే ఉంటారు.
అది వంద కోట్లే కదా,
ఏ వంద
అంటే వాళ్ళు చెప్పింది ఈడీ చెప్పింది వంద కోట్లే కదా, మీరు ఇక్కడ చెప్తుంది ఆంధ్రప్రదేశ్లో లక్ష కోట్లు, లక్ష ఇరవై ఇరవై వేల కోట్లు, లక్ష ముప్పై వేల కోట్లు అంచనా వేస్తున్నారు మీరు.
అవన్నీ ఒకటి ఇవన్నీ ఒకటి మాట్లాడి ఏ వంద కోట్లు అండి? వంద కోట్లు ఏంటి? అసలు ఢిల్లీలో జరిగిన వ్యాపారం ఎంత, వచ్చిన కమిషన్లు ఎంత? మరి డిస్టిలరీలు ఎక్కడ కొన్నారు? బెంగ పంజాబ్లో కొన్న డిస్టిలరీల వాల్యూ ఎంత? ఎందుకు ఇవన్నీ జనాలను మోసం చేయటం? ఇదంతా తప్పు కదా. నిజాలు చెప్పాలి, ప్రజల ముందు చెప్పి దోషులుగా నిలబెడితే ప్రజలు రియలైజ్ అవుతారు, మనం ఎటువంటి వాళ్ళని ఎన్నుకుంటున్నాం, ఎటువంటి వాళ్ళు ఏంటని.
అవును.
మరి అది ప్రజలకు చెప్పాల్సింది వ్యవస్థలో. వ్యవస్థలే తప్పు చేసి మిస్లీడ్ చేస్తా అంటే ఒక ఎట్లాగో మీడియా ఇదైపోయింది, పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది.
ఇప్పుడు మీడియా ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు ఎలా లిక్కర్ స్కామ్లోకి సంబంధించి డబ్బు కొంచెం అన్ని కంపెనీలకి అటు అటు తిరిగింది అంటున్నారు కదా, దాన్ని జగతి పబ్లికేషన్ కూడా తిరిగి ఉండొచ్చుగా, మరి ఆ మీడియా ఉంటుందంటారా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో అనుమానం ఏముంది? ఎప్పుడో సీజ్ చేయాల్సిందండి ఈడీ. అది అనైతికం. పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళు లేకపోతే మినిస్ట్రీ ఆఫ్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు ఇటువంటి అసాంఘికమైన అనైతికమైన మీడియాని ఉంచకూడదండి. పర్మిషన్ రద్దు చేసి సీజ్ చేసేయాలి. ప్రమాదం. ఇప్పుడు ఒక తీవ్రవాది బాంబు అయితే పది మంది పోవచ్చు, ఐదుగురు పోవచ్చు, వంద మంది పోవచ్చు. కానీ ఒక పత్రిక కానీ ఒక మీడియా ఛానల్ కానీ తప్పుడు వార్తలతో సమాజాన్ని చీల్చేస్తుంది, కులాన్ని మతాన్ని ఉద్రేకాలు రెచ్చగొట్టి. ఇక మీడియా అనేది చాలా సెన్సిటివ్ దాన్ని, పవిత్రమైంది.
అవును.
ఇప్పుడు ఆ రోజు నారదులు వారు కమ్యూనికేషన్ చేశాడంటే లోకహితం కోసం యుద్ధాలు పెట్టాడు, తగాదాలు పెట్టాడు నారదుడు అని మనం ఆ రకంగా చూస్తున్నాం. అది సమాజహితం అని అనుకున్నాం. కానీ వాళ్ళ కులమతాలని రెచ్చగొట్టి స్వార్థం కోసం వార్తని వార్తతో వ్యభిచారం చేస్తున్నారు వీళ్ళు. పవిత్రమైన వార్తని వ్యభిచారంగా మార్చేస్తున్నారు ఈ మీడియా ఇవాళ భారతదేశంలో. అన్నీ ఇదైపోయినాయి పూర్తిగా. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఏ వార్త నమ్మాలి, ఏ వార్తను చదవాలి, ఏ వార్త చదవకూడదు. దీనితోటి వాళ్ళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి వచ్చేసింది, లేని వీడియోలు తయారు చేసేస్తున్నారు.
అవును.
మీరు చూశారుగా ఉక్రెయిన్ ప్రెసిడెంటును ట్రంప్ కొట్టుకున్నట్టు అట్లా తయారు చేసేస్తున్నారు, కొట్టినట్టు రకరకాలుగా.
అవును అవును, ట్రంప్ ఏదో కొట్టినట్టు అవును.
రేపొద్దున ఇటువంటివి కూడా వస్తే మనం ఏది నమ్మాలో కూడా అర్థం కాని పరిస్థితిలోకి ప్రపంచం వెళ్ళిపోతుంది. ఏం చేస్తాం మరి?
సో మీడియా ముసుగులో ఆల్రెడీ సోషల్ మీడియాలో you యూట్యూబర్స్ అయితే ఉగ్రవాదులతో లింకప్ ఉందని చెప్పి వచ్చేస్తుంది, దాని మీద నిఘా పెట్టారు.
విశృంఖలంగా
ఇప్పుడు అసలు మీడియా మీద కూడా పెట్టాలా?
అన్నిటి మీద పెట్టాలండి. మీడియాలోకి వచ్చింది అసలు ఫౌండర్స్ ఎవరు, వాళ్ళ మూలాలు ఏంటి అనేది కూడా తేల్చాలి.
అక్కడి నుంచి రావాలంటారు మొత్తం
ఫౌండర్స్ ఎవరు, ప్రమోటర్లు ఎవరు, వాళ్ళ మూలాలు ఏంటి. అట్లాగే వాళ్ళ ఇంకోటి కూడా అండి, యూట్యూబ్ల మీద కూడా నియంత్రణ పెట్టాలండి. ఒక కోటి రూపాయలు డిపాజిట్ చేస్తే కానీ ఎవడైనా యూట్యూబ్ ఛానల్ పెట్టకుండా చేస్తే తప్పించి లేదండి.
చేస్తే తప్ప నియంత్రణ కాదంట.
పెట్టాలి, బాండ్ తీసుకోవాలి, ఒక కోటి రూపాయలు డిపాజిట్ ఉండాలి. దాని మీద లైక్ కామెంట్, లేకపోతే లైక్ కొట్టినా పర్వాలేదు, లేకపోతే కామెంట్ పెట్టినా లక్ష రూపాయలు డిపాజిట్ ఉంటేనే కామెంట్ పెడతానికి అర్హత ఉండేది పెట్టాలి కామెంట్ కూడా.
కామెంట్ కూడా
లేకపోతే అడ్డమైన ఎదవలో ఇష్టానుసారం అసభ్యంగా మాట్లాడటం, చేతిలో ఫోన్ ఉంటే చాలు అసంగ అసాంఘికంగా మాట్లాడటం,
అది సోషల్ మీడియా అంటే అదే కదా, అభిప్రాయాన్ని వ్యక్తం చేయటం కదా.
అంతే అట్టాగే అయిపోయింది. మరి విశృంఖలంగా వ్యక్తం చేయొచ్చు కానీ సభ్యత ఉంటుంది. లైక్స్ డిస్లైక్స్ లైక్స్ డిస్లైక్స్ చెప్పచ్చు, లేకపోతే ఏదైనా మాట్లాడవచ్చు,
సభ్యత ఉంటుంది, ఇంకా అభిప్రాయాన్ని వ్యక్తం చేసే దాంట్లో హుందాగా వ్యక్తం చేయొచ్చు.
హుందాగా వ్యక్తం చేయొచ్చు.
సార్ ఫైనల్గా కంక్లూజన్కి వచ్చే ముందు వచ్చే నెల పదో తారీఖు లోపల లేదా పదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఖాయం లిక్కర్ స్కామ్లో అని చెప్పి బాగా వినిపిస్తుంది కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ వర్గాల నుంచి.
అంగే అండ్ నేను అనుకుంటాం ఏంటంటే అండి, లిక్కర్ది మాత్రం ఆల్మోస్ట్ గుమ్మం దాకా వెళ్ళిపోయిందండి. ప్రాథమిక ఆధారాలతో మనకు కనిపిస్తుంది దాని ప్రకారం. టెక్నికల్గా చేయాలి అని అంటే మనీ లాండరింగు లేదా మనీ ట్రైలింగ్ ట్రైలు అది ఎట్లా జరిగింది ఏంటంటే ప్రాథమిక ఆధారాలు లేకుండా టచ్ చేసి కనుక ఫెయిల్ అయితే పొరుగు పోతుంది ప్రభుత్వానికి. అది నేను రేపు వచ్చే నెల పది అవుతుందా, లేకపోతే ఇంకో రెండు నెలలు పడుతుందా, లేకపోతే ఆల్రెడీ వచ్చేసిందా నాకు తెలియదు. ఏ చిన్న ఆధారం బలమైన ఆధారం ఉండా ఆ నిమిషంలో పని. నాకు తెలిసిన సమాచారం ఏంటంటే నిన్న ఇవాళ నోటీసులు వెళ్ళినాయి, సమ్మన్స్ నోటీసులు వెళ్ళినాయి అని నేను విన్నా. సబ్జెక్టు కరెక్షన్ సిట్ నోటీసులు ఇష్యూ చేశారు, వాళ్ళు గుంపు చింపులు పడుతున్నారు, న్యాయవాదులతో మీటింగులు జరుగుతున్నాయి అనేది నాకు ఉదయం అందినటువంటి బలమైన సమాచారం.
అవును, ఇవాళ న్యూస్ వచ్చింది, న్యాయవాదులతో ఏదో మాట్లాడుకుంటున్నారు అంటున్నారు.
నోటీసులు కూడా వెళ్ళినాయి అని నాకు ఒక ప్రముఖ వ్యక్తి చెప్పాడు.
ఓకే,
అది నాకు సబ్జెక్టు కరెక్షన్ ఇచ్చారా లేదా సిట్ అనేది నాకు తెలియదు, బయట అనుకుంటున్నమాట చెప్పి.
సో మీకున్న అవగాహన మేరకు ఢిల్లీ పరిణామాలు తెలుసు మీకు, రాష్ట్రంలో ఉన్న పరిణామాలు తెలుసు, పోలీస్ వ్యవస్థ ఎలా ఉంటుందో తెలుసు, చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంటుందో తెలుసు, అన్నీ మీకు అవగాహన ఉంది కాబట్టి సింపుల్గా క్లుప్తంగా ఒక మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా లేదా
అసలు ఇప్పటికే చాలా ఇప్పటికే బయట ఉండటమే ప్రమాదం అయి తీరాలి.
లిక్కర్ స్కామ్లో?
వీళ్ళు పొలిటికల్ ఇది అరెస్ట్ చేస్తే మనకు మైనస్ అవుతుంది అనుకుని కనుక ఇది చేస్తే మాత్రం అంతకంటే తప్పిదం అనుకోవట్లేదు, ఘోరం అనుకోవట్లేదు. తెలుగుదేశం కానీ కూటమి ప్రభుత్వం కూడా సమాజానికి చేసిన నష్టమే అవుతుంది. ఎటువంటి శేషభిషలు లేకుండా రాజకీయంగా లాభమా నష్టం అనే బేరీజులు వేసుకోకుండా, అఫ్కోర్స్ ప్రతిదీ రాజకీయంగా నాకేంటి లాభం అని వేసుకుంటే వెళ్తారు. చంద్రబాబు గారు అక్కడ గత ఇరవై ఏళ్ళుగా ఫెయిల్ అవుతానే వచ్చారు. పొలిటికల్గా నాకు లాభం ఏంటి అనుకుందల్లా ఆయనకు నష్టమే జరిగింది.
ఆయన బ్లైండ్గా వెళ్ళిపోతే బుల్లెట్ దిగిందా లేదా అనేది లెక్క అన్నట్టు మహేష్ బాబు సినిమాలో చెప్పినట్టు కొట్టుకుంటూ వెళ్ళిపోతేనే వాళ్ళ సినిమా పండుతుంది.
సరే, ఇవన్నీ ఏదన్నా కానీ మీకు అవగాహన ఉంది కాబట్టి ఒక మాటలో అరెస్టా లేదా?
నా నమ్మకం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, hundred percent అవుతుంది.
Right right
దాంట్లో ఎటువంటి సస్పెషన్ లేవు. టైం అనేది నేను చెప్పలేను, కాలజ్ఞానం నాకు తెలియదు, జ్యోతిష్యం నాకు తెలియదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవడం ఖాయం. ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోవటం ఏదో తాత్కాలికంగా మిగిలితే మిగలొచ్చు, కానీ ఆ పార్టీ మనుగడ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఉంటుందా లేదా అనేది కూడా ప్రశ్నార్థకం. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
right sir right sir thank you thank you very much.
జై లోకా సమస్త సుఖినో భవంతు.